సింగరేణి లాభాలను ప్రకటించాలని, సింగరేణి భవన్లో వెళుతున్న TBGKS నాయకులను బేషరతుగా విడుదల చేయాలని, ప్రజాపాలనలో ప్రజాస్వామ్యం కరువైందని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, TBGKS రాష్ట్ర అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి అన్నారు. సింగరేణి కార్మికుల లాభాలను ప్రకటించాలని TBGKS ఆధ్వర్యంలో హైదరాబాద్లోని సింగరేణి భవన్ ముట్టడి సి అండ్ ఎండీని కలిసే కార్యక్రమానికి పిలుపునివ్వగా పోలీసులు శుక్రవారం ఉదయం TBGKS నాయకులు మాదాసు రామ్మూర్తి, నూనె కొమరయ్య, వడ్డేపల్లి శంకర్, పోలాడి శ్రీనివాస్, సతీష్, ఐలి శ్రీనివాస్, ప్రభాకర్ రెడ్డి, అబ్బా శ్రీనివాస్, అనిల్ రెడ్డిలను పోలీసులు ముందస్తుగా అరెస్ట్ చేసి ఆయా పోలీస్ స్టేషన్లకు తరలించారు. TBGKS నాయకుల అరెస్టును నిరసిస్తూ కోరుకంటి చందర్, మిర్యాల రాజిరెడ్డి మాట్లాడుతూ దసరా పండుగ దగ్గర పడుతున్నా కూడా సింగరేణి యాజమాన్యం ఇంకా లాభాలను ప్రకటించకుండా జాప్యం చేయడం జరుగుతుందని, వెంటనే లాభ వెంటనే లాభాలను ప్రకటించాలని, ఈరోజు సింగరేణి సి అండ్ ఎండీని కలవడానికి సింగరేణి భవన్కు వెళ్లాలని TBGKS నాయకులు సమాయత్తమవుతుండగా ప్రభుత్వం పోలీసులతో నాయకులను అరెస్ట్ చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న పది సంవత్సరాల కాలంలో ఏనాడు లాభాల వాటా ఆలస్యం కాలేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సింగరేణి సొమ్మును వాడుకుంటూ సంస్థ నిర్వీర్యం చేసే కుట్ర చేస్తుందని ఆరోపించారు. సింగరేణి సంస్థ వాస్తవ లాభాలను ప్రకటించి ప్రభుత్వం ముప్పై ఐదు శాతం లాభాల వాటా ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ప్రజాస్వామ్యం ఎలా కనుమరుగవుతా ఉన్నది. పేరుకు మాత్రమే ఇది ప్రజాపాలన. ప్రజలకు మినిమం సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి కార్మిక నాయకులు, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘానికి సంబంధించిన నాయకత్వం అంతా కూడా సిఎండి గారికి లాభాల వాటా ఇంకా పది రోజులు మాత్రమే ఉన్నది. అసలు సింగరేణికి లాభాలు ఎంత వచ్చినాయి ఇప్పటి వరకు ప్రకటించలే. అసలు బోనస్ ఎంత ఇస్తారు ప్రకటించలే. గతంలో కేసీఆర్ గారు పదేళ్ల పాటు ఇప్పటి వరకు ప్రతి కార్మికుని అకౌంట్లలో డబ్బులు పడినాయి. ముందస్తుగానే చర్యలు తీసుకొని ముందస్తుగానే కార్మికులకు ఏమి కావాలనో చర్చించి గొప్ప పరిపాలన చేసినటువంటి నాయకుడు గౌరవనీయులు తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఈరోజు ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత సింగరేణి నిధులన్నింటినీ కూడా దుర్వినియోగం చేయడంతో పాటు సింగరేణిలో పూర్తిగా ఆధిపత్యాన్ని చెలాయిస్తూ నూట నలభై మూడు కోట్ల రూపాయలను నిధులను ఈరోజు దుర్వినియోగం చేసినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో కరీంనగర్ జిల్లాలోనే, ఎక్కడో సిరిసిల్ల జిల్లాలోనే నిధులను కేటాయిస్తే ఈ సింగరేణి నిధులను అక్కడెందుకు కేటాయించారని గొగ్గోలు పెట్టినటువంటి ఈ యొక్క నాయకులు మరి ఈరోజు టోటల్ యావత్తు తెలంగాణలోనే ఈ యొక్క డిఎంఎఫ్టి ఫండ్ నిధులను కేటాయిస్తున్నటువంటి పరిస్థితిని మేము కల్లారా చూస్తూ ఉన్నాం. మరి ఎన్నికల ముందు మాట్లాడింది ఒక మాట, ఎన్నికలు అయిపోయిన తర్వాత మాట్లాడేది ఒక మాట. ఇలా సింగరేణిలో బకాయిలు పెరిగిపోతూ ఉన్నాయి. ఈ యొక్క సింగరేణిని ప్రైవేట్ పరం చేసేటువంటి ఒక కుట్ర జరుగుతూ ఉన్నది. బీజేపీ కాంగ్రెస్ కుట్రతోని ఇలా కుట్ర జరుగుతూ ఉన్నది, ప్రైవేట్ పరం చేసేటువంటి కుట్ర. రేపు వెంటనే ముప్పై ఐదు పర్సెంట్ ఈ యొక్క లాభాల వాటాను ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో లాభాలు వచ్చినటువంటి వాటిని ఇటు అటు మరలేసి తిర్ల మరలా లెక్కలు చూపుతూ వాళ్ళు నిధులు దుర్వినియోగం చేసినటువంటి పరిస్థితిని కూడా కల్లారా చూసినాం. అందుకే సింగరేణి యాజమాన్యానికి ఇప్పుడున్నటువంటి సీఎండి గారు, ఇప్పుడున్నటువంటి డైరెక్టర్లు, ఈ యొక్క ప్రభుత్వం ఎప్పటికీ ఉండేది కాదు. ఈ ప్రభుత్వం ఇంకా మూడేళ్ళు అయితే మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వం వస్తుంది. మీరు ఎక్కడ నిధులు దుర్వినియోగం జరిగినా, ఎక్కడ జరిగినా మీరు జైళ్ళ పాలు కాక తప్పదు. ఈ యొక్క ప్రభుత్వం కార్మికుల హక్కుల కోసం ఇలా సీఎండికి వినతి పత్రం ఇస్తూ ఉంటే కూడా ఇలా ప్రజాపాలన అంటూ నిర్బంధాన్ని ఇలా మా కార్మిక నాయకత్వాన్ని అంతా కూడా పోలీస్ స్టేషన్లో నిర్బంధం చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో సింగరేణి సిఎండ్ఎండిని కలిసి ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో సింగరేణి సాధించినటువంటి లాభాలను ప్రకటించాలని, ఆ తర్వాత లాభాల వాటాను ప్రకటించి తేదీ చెల్లింపే తేదీని ప్రకటించాలనే ఉద్దేశంతో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఈరోజు తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా ఈరోజు సింగరేణి భవన్ని ముట్టడించి తీర్తాం, లాభాల వాటా సాధించుకొని వస్తామనేటువంటి చేస్తున్నాం. ఎందుకంటే మేము ప్రజాస్వామ్య పద్ధతిలో ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్తే అటువంటి క్రమంలో ఈరోజు తెల్లవారుజామునే చీకట్లోనే వచ్చి ముందస్తు అరెస్టులు చేసేటువంటి విధానాన్ని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ఇట్లా పది మందిని ఇప్పటి వరకు అరెస్ట్ చేసి ఈరోజు మమ్మల్ని సింగరేణి భవన్కు వెళ్లకుండా చేసేటువంటి ప్రయత్నాన్ని ఖండిస్తూ ఉన్నాం. వెంటనే వాళ్ళను బేషరతుగా మా అరెస్ట్ చేసినటువంటి ముందస్తుగా అరెస్ట్ చేసినటువంటి వాళ్ళను విడుదల చేయాలి. అలాగే ఇలాంటి అప్రజాస్వామిక చర్యలు చేపట్టినట్లయితే సింగరేణి వ్యాప్తంగా ఉద్యమం చేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు మేము రిప్రజెంటేషనే అనుకున్నాం, కానీ ఈ పోలీస్ చర్యలు అయితేంది, కాంగ్రెస్ ప్రభుత్వం అయితేంది, సింగరేణి యాజమాన్యం చేసేటువంటి చర్యలను చూస్తున్నటువంటి దృష్టిలో ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లోనైనా ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే సింగరేణి భవన్ను ముట్టడిస్తాం, మా రిప్రజెంటేషన్ ఇస్తాం, సి అండ్ ఎండితో చర్చించి లాభాల వాటిని ప్రకటించే వరకు మా కార్యాచరణ ప్రకటిస్తామని తెలియజేస్తా ఉన్నాం.